Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఒరిస్సా సరిహద్దులోని మోయిన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ సంచలనంగా మారింది. ఈ రోజు తెల్లవారుజామున జరిగిన ఎన్కౌంటర్లో 14 మంది నక్సల్స్ చనిపోయారు. భద్రతా బలగాల కాల్పుల్లో ఇద్దరు తెలంగాణ నక్సలైట్లు ఉన్నట్లు సమాచారం. ఛత్తీస్గఢ్లోని గరియాబాద్లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో నల్గొండ జిల్లాకు చెందిన మావోయిస్టు మృతి చెందారు. నల్గొండ జిల్లా చండూరు మండలం పల్లెంల గ్రామానికి చెందిన పాక హనుమంతు, సిద్దిపేట జిల్లా కోహెడకు చెందిన కట్ట రామచందర్ రెడ్డి అలియాస్ వీకల్స్ వారు కూడా మృతి చెందినట్లు ఛత్తీస్గఢ్ పోలీస్ అధికారులు వెల్లడించారు. దీంతో ఆ గ్రామంలో విషాదం నెలకొంది. 45 సంవత్సరాల క్రితం పాక హనుమంతు మావోయిస్టు పార్టీలోకి వెళ్లారు. 45 ఏళ్ల పాటు అజ్ఞాతంలోనే గడిపారు. నల్లగొండ పట్టణంలోని ఏబీవీపీ నాయకుడు శ్రీనివాస్ హత్యలో పాక హనుమంతు నిందితుడు. ఆ తర్వాత హనుమంతు మావోయిస్టు పార్టీలోకి వెళ్లాడు. అప్పటి నుంచి మావోయిస్టు పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. భద్రతా బలగాలు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇంకా ఫారెస్ట్లో సెర్చ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతున్నట్టు తెలిసింది.